హలో అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా lazy day అండి. టూ డేస్ నుంచి మంచిగా అయితే రెస్ట్ తీసుకుంటున్నాను. ఈ టైంలో రెస్ట్ ఎందుకు తీసుకుంటానంటే నాకు అస్సలు పని ఏమి చేయబుద్ది కాదండి. అది ఒక్కొక్కసారి ఒక్కొక్క మంత్ వచ్చేసి బాగుంటుంది, యాక్టివ్గా ఉంటాను. నాకు నేను మోటివేషన్ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే డల్లుగా ఉండకూడదు, మన పనులు మనం చేసుకోవాలి, మనకు చేసే వాళ్ళు ఎవరు లేరు కదా అనేసి నాకు నేనే నచ్చజెప్పుకుంటూ కొంచెం యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి అయితే ఇంక అస్సలకి నా వల్ల కాదండి, అంత పెయిన్ఫుల్గా ఉంటుంది. అందుకనేసి ఈ టూ డేస్ కొంచెం పనులు పక్కన పెట్టేసి కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటాను. నాకు ఇంకా ఆ టైంలో చేసుకోబుద్ది కూడా కాదు. మార్నింగ్ నుంచి ఇంక ఈవినింగ్ వరకు అయితే కొంచెం పడుకొనే ఉంటానండి. ఏమైనా జస్ట్ వర్ cooking కూడా లైట్గానే చేసుకుంటాను, మరీ హడావిడి అయితే చేసుకుని. ఒక్కొక్క మంత్ అయితే ఇంక అసలు కుక్ చేసుకో లేచి కుక్ చేసుకునే దాన్ని కూడా నాకు అస్సలు ఉండదండి, అంత పెయిన్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా ఆ టైంలో మా హస్బెండ్ అయితే అర్థం చేసుకుంటాడు కాబట్టి ఒక్కొక్కసారి అయితే యాక్టివ్గా ఉంటే నేను మేనేజ్ చేసుకుంటానండి. ఇంకొకసారి నా వల్ల కాదు అనుకున్నప్పుడు బయట నుంచి అయితే తెప్పించుకుంటాము. అంత పెయిన్గా అయితే ఉంటుంది నాకైతే. ఇంకా టూ డేస్ తర్వాత అయితే బాగు, అంటే వన్ డే అయితే అలా ఉంటుందండి. సో ఇంకా ఇక్కడైతే ఇంక ఇది థర్డ్ డే అండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడ బ్రష్ చేసుకుందాం అనేసి ఇంకా వాష్రూమ్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఫస్ట్ లేచిన తర్వాత నేను నాకెంతో ఇష్టమైన mamaearth ఫేస్ వాష్ అయితే నేను యూజ్ చేస్తున్నానండి. ఇది యూజ్ చేయబట్టి కూడా ఇది సెకండ్ డబ్బా అనుకుంటాను. నేను ముందు నుంచి అయితే ఎటువంటి ఎటువంటివే కానీ యూజ్ చేసేదాన్ని కాదండి. యూట్యూబ్లలో అందుకు ఎప్పుడు చూసినా కూడా ఈ mamaearth mamaearth గురించి చెప్తూ ఉంటే సరే ఒకసారి మనం ట్రై చేద్దాం కదా అనేసి బియ్యం కడిగిన వాటర్ వచ్చేసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఐస్ క్యూబ్ లాగా తయారు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫేస్కి అయితే అప్లై చేసుకుంటూ ఉంటానండి.
నేను అప్పుడప్పుడైతే
కా అందుకనేసి ఇంకా అది అట్లా యూజ్ చేయడం వల్ల చాలా బాగా అనిపించింది. ఇంకా అందుకనేసి ఇంకా ఎటువంటివే కానీ ఇంకా యూజ్ చేయొద్దు అనుకొని ట్రై చేద్దాం ఒకసారి mamaearth ఎలా ఉంటాయో అన్నీ న్యాచురల్గానే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేస్తున్నారు కదా అనేసి ఇంకా రైస్ ఫేస్ వాష్ అయితే తెప్పించుకున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి. నేను అనడం నేను చెప్పడం కాదండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే దాని టెక్స్చర్ కానివ్వండి, స్మోకీగా చాలా మంచి ఫ్లేవర్తో కొంచెం తీసుకున్నా కానీ మంచి నురుగుతో బాగా ఉంటుందండి. చాలా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చాలా మంచి సువాసనగా మంచి స్కిన్ అయితే కొంచెం మెరుస్తూ స్మూత్గా అయితే ఉందని ఇంక అందుకనేసి ఇంక అప్పటి నుంచి అయితే ఈ ఫేస్ వాష్ ఒకటి నేనైతే యూజ్ చేస్తానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇప్పటికైతే ఏమే కానీ ట్రై చేయలేదండి. ఇంక ఎప్పుడన్నా ఎండకు పోతే ఆ mamaearth వాళ్ళదే సన్ స్క్రీన్ అయితే యూజ్ చేస్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి సంబంధించిన లింక్స్ అని నేను కింద అయితే ఇస్తాను. మీరు పర్చేస్ చేయాలనుకుంటే లింక్ని అయితే ఓపెన్ చేయండి. ఎందుకంటే స్టోర్ అమెజాన్, Meesho, ఇంకా ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా ఉంటాయి. ఇంకా అండ్ మన లోకల్ స్టోర్లలో కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో ఎందుకంటే ఎండలకు క్రీమ్ అప్లై చేసుకోకుండా పోయినప్పుడు ఎండకు తిరిగేసి వచ్చినాక స్కిన్ అయితే ఒకలాగా ఉంటుందండి. ఇంకా అప్లై చేసుకొని వెళ్ళొచ్చిన తర్వాతే స్కిన్ అయితే ఒకలాగా ఉంటుంది. నేను ఇది గమనించిన తర్వాతనే బాగుంది అనేసి మీకు చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎటువంటి కెమికల్స్ అన్ని నేను ఎటువంటి బ్యూటీ ప్రోడక్ట్ అయితే వాడనండి. ఈ మధ్య ఈ ఈ టూ అయితే నేను కొంచెం ఈ mamaearth అయితే యూజ్ చేస్తున్నాను కాబట్టి మంచిగా ఉన్నాయని మాత్రమే చెప్తున్నాను. ఇంకా ఎందుకంటే ఇంకా ఈ రెండు తప్ప ఇంకా నేనైతే ఏం యూజ్ చేయనండి. ఎందుకంటే ఇంకా ఇవన్నీ ఫేస్ వాష్లు అవన్నీ మనం చేసుకుంటాం కాబట్టి ఇంకా ఫేస్ మీద ఎటువంటి ఉండవు కాబట్టి నాకు అంత భయం ఉండదు. ఎందుకంటే నేను ఈ క్రీములు కానివ్వండి, అంటే ఇవి ఉంటాయి కదా మాయిశ్చరైజర్స్ కానివ్వండి, పౌడర్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ యూజ్ చేయనండి. నాకు ఎందుకు ఆ ఫేస్ మీద అట్లా ఉండడం ఇష్టం ఉండదు. ఇంకా ఎప్పుడైనా సరే ఇంకా నాకు ఎప్పుడు చూసినా గంటకోసారి వాటర్, ఏ కాలమైనా సరేనండి, అట్లా గంటకోసారి ఇంటికాడ ఉంటే మటుకు ఫేస్ మీద వాటర్ అనేది అప్లై చేసుకోవడము చాలా అంటే చాలా ఇష్టము. ఎప్పుడు చూసినా మొక్క మీద నీళ్ళు చల్లుకుంటూనే ఉంటాను. అందుకనేసి నాకు మొక్క మీద ఏమే కానీ ఉంచబుద్ధి కదా, అట్లీస్ట్ పౌడర్ కూడా నేను వేసుకోనండి. ఇంకా ఎప్పుడైనా ఫంక్షన్స్ అట్లా ఉన్నాయనుకుంటే కొన్ని ప్రోడక్ట్ అయితే వాడతాను. ఇంకా అవి మీకు ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా ఫంక్షన్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత వెనకమ్మడే ఫేస్ వాష్ అయితే చేసుకుంటానండి. నేను ఒక్కటే నమ్ముతాను, ఏమిటంటే ఎప్పుడైనా సరే మనం ఈ వాడటం అవి వాడడం వలన టెంపరీగా మాత్రమే మెరుగునిస్తాయి తప్ప అవి అయితే పర్మనెంట్ అయితే కాదండి. పుట్టుకతో వచ్చిన వచ్చిన రంగు ఎక్కడికైతే వెళ్ళదనేది నేనైతే నమ్ముతానండి. దేవుడు మనకు మనల్ని సృష్టించిన దేవుడు మనకు ఒక రూపం ఇచ్చాడు అంటే ఇంకా ఆ రూపం చెడగొట్టుకోవడం నాకు ఇష్టం ఉండదు. అవి మనం ఎన్ని పూసినా కూడా దేవుడిచ్చిన రంగు కానివ్వండి, రూపం కానివ్వండి, అవి ఎప్పటికైనా మనం చనిపోయినంత వరకు కూడా అస్సలు మారవన్నది నా సిద్ధాంతము. అందుకనేసి నేను కెమ్ ఎటువంటి బ్యూటీ ప్రోడక్ట్ అయితే వాడను. ఈ మధ్యకాలంలో ఇవి వాడుతున్నాను అంటే బాగుండయి. ఇంకా అందులోనూ అవి ఎప్పటికీ ఫేస్ మీద అయితే ఉంచుకోము కదండి. ఇంకా బయటికి వెళ్ళా అంటే మన పని అయిపోయిన తర్వాత వెనకబడే మనం ఫేస్ మీద ఏం లేకుండా వాటర్తో అయితే కడిగేసుకుంటాను కదా. ఇంకా నేను వాడేది ఫేస్ వాష్ ఒకటి, ఇంకా సన్ స్క్రీన్ లోషన్ ఒకటే కాబట్టి అవి అంత ఫేస్ మీద అంత ప్రభావం చూపవని నేను అనుకుంటున్నాను. ఇంకా తర్వాత సింపుల్గా ఇంకా నేను ఇంకా థర్డ్ రోజు కాబట్టి తలస్నానం చేసుకొని వచ్చానండి. కొంచెం తలస్నానం చేసుకున్నాక నాకు కొంచెం యాక్టివ్గానే ఉంటాను, హుషారుగానే ఉంటానని అందుకనేసి టూ డేస్ నుంచి కొన్ని పెండింగ్ పడిపోయిన పనులు ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పిల్లలకు ఇక్కడ ఉప్మా అండ్ చట్నీ అయితే చేస్తున్నానండి. సో వాళ్ళకి చేసి పెడితే వాళ్ళు తింటే నా పనులు నేను తర్వాత చేసుకోవచ్చు కదా అనేసి పల్లీ చట్నీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇంకా నేను మామిడికాయ పప్పు అండ్ అన్నం తప్ప ఇంకేం చేయడం లేదండి. ఇంకా ఎండలు కదా చాలా వేడి అనిపిస్తుంది కనేసి ఇంకా వెనకమ్మడి పప్పుకైతే పెట్టేశాను. నేను పప్పు కుక్కర్లో అయితే పెట్టానండి, ఇట్లా చెరవలోనే ఉడికిస్తాను. సారీ, మామిడికాయ పప్పు కాదండి, చింతాకు పప్పు చాలా బాగుంటుంది. ఇంటి ముందర అమ్ముకుంటూ వెళ్తూ ఉంటే తీసుకున్నానండి. ఈ చింతాకు వచ్చేసి ట్వంటీ రూపీస్ కండి. చింతాకు పప్పు చాలా అంటే చాలా టేస్టీ ఉంది. ఫస్ట్ టైం అయితే చేశానండి, అమృతం లాగా ఉంది. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ సమ్మర్ అంటే, ఎందుకంటే చింతాకు దొరుకుతుంది అండ్ మామిడికాయలు సీజన్ కూడా ఇదే కదా, అండ్ తాటి గింజలు ఇంకా అవన్నీ కూడా ఈ సమ్మర్లోనే ఉంటాయి కాబట్టి నాకు సమ్మర్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. కా.
తర్వాత టూ డేస్ నుంచి కొన్ని పనులు పెండింగ్ పడిపోయినాయి కదండి. టూ డేస్ ముందే నాకు చాకలు అయితే వచ్చారండి. మా హస్బెండ్ బట్టలు తీసుకుని ఇంకా అవన్నీ కూడా ఈ టైంలో నేనైతే తగలనండి. ఈ టూ డేస్లో బట్టలు నీళ్ళ తీయడం కానీ అంటే ఉతకడం కానీ అలాంటివన్నీ ఏం పెట్టుకోనండి. ఎందుకంటే మనం బట్టలు ఈ టైంలో వాటిని తగిలి వాష్ చేసినా కూడా వేస్టేనండి. ఎందుకంటే మనం పూజలు చేసేటప్పుడు మళ్ళీ అవే బట్టలే వాడతాం కాబట్టి నాకు ఇష్టం ఉండదు. ఇంకా మా హస్బెండ్ బట్టలు సర్దుదాము అనుకుంటే నాకు అస్సలకి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆయన గుళ్ళకందుకు ఎక్కువ వెళ్తూ ఉంటాడండి. నేను ఈ టైంలో బట్టలు తగిలాను అనుకో ఆ బట్టలనే వేసుకుని గుడికి వెళ్తాడు కదా, కా అందుకనేసి నేను తగిలాను అంటే ఆ టైంలో నాకు ఎందుకో మైల పడిపోయినా అనే ఫీలింగ్ అయితే ఉంటుందండి. అందరు ఇలానే ఉంటారో నేను నేనే అలానే ఉంటారో నాకైతే తెలియదండి. నేను తెలిసి తెలియక కొన్ని తప్పు తప్పులు అని ఏదో మనం ఏదో ఒకటి చేసింటాం కాబట్టి కొన్ని కర్మ ఫలితం అనేది అనుభవించాల్సి ఉంటుందండి. కానీ తెలిసి తెలిసి కొన్ని తప్పులు అయితే చేయకుండా ఉండాలనేది నా ఫీలింగు. ఎందుకంటే ఈ టైంలో ఈ టైంలోనే కదా కొన్ని కొన్ని మనము ఫాలో అవ్వడం వల్ల మనకేం నష్టమైతే కాదు కదండి. ఇవి టూ డేస్ ఉంటే మనం తలస్నానం చేసుకున్నాక మన పనులు మనం ఎంచక్కా చేసేసుకోవచ్చు కదా. మా హస్బెండ్ అయితే కంపల్సరీ గుళ్ళకి ఎక్కువగా వెళ్తుంటాడండి. అందుకనేసి ఈ టైంలో ఆయన బట్టలు అయితే అసలు తగలనండి. ఇంకా అందుకనేసి ఇంకా తర్వాత తలస్నానం చేసుకొని వచ్చిన తర్వాత బట్టలన్నీ మంచిగా అయితే సర్దేశాను. తర్వాత మీకు ఇందాక చూపించినట్టు బెడ్రూమ్లో బట్టలు అన్నీ కూడా తగలడం వలన ఇంకా అవి కూడా మనం యూజ్ చేస్తుంటాం కదా. మనం డైలీ వేసుకొని దేవుని రూమ్లోకి పోయి దేవునికి పూజ చేసుకొని ఇవన్నీ చేస్తుంటాం కదండి. అవి ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ అంటే ఫంక్షన్స్ ఉండటం వలన త్రీ డేస్ నుంచి ఫంక్షన్లకు వెళ్తూ ఉండడం వలన బట్టలన్నీ ఎక్కువ పడిపోయింటే వరుసగా త్రీ డేస్ కష్టపడి ఉతికానండి. ఇంకా అవి మడతలు వేసేదానికి నాకు అస్సలు ఓపిక లేకపోయింది, టైం కూడా లేదండి. అందుకనేసి ఇంకా అలా పెట్టేశాను. ఇంకా కా వేద్దామనే లోపు నాకు ఇంకా ఇది అడ్డంకి అయితే వచ్చింది. ఇంకా అందుకనేసి ఇంక ఈ టైంలో ఖాళీగా ఉన్నా ఉన్నా కూడా ఎందుకు నేను అవి తగలనండి. ఎందుకంటే ఇంకా రీజన్ చెప్పాను కదా. ఇటువంటి టైంలో కొన్ని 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 పద్ధతులు అయితే నేను ఫాలో అవుతానండి. ఇవన్నీ కూడా నాకేం అడ్డం ఉండవు కాబట్టి ఒక సైడ్ అయితే పెట్టేశాను. వాటిని తగలడము మళ్ళీ మనం అదే బట్టలు వేసుకుని పూజ చేయడం అది తెలిసి తెలిసి ఎందుకు లేనేసి నేను తగలనండి. ఇంక అందుకనేసి ఇంక ఈరోజు ఎలాగైనా సరే ఇంకా బట్టలన్నీ కూడా మడతలు వేసుకోవాలి. ఎందుకంటే ఫంక్షన్స్కి అందుకు వెళ్ళాం కాబట్టి అన్ని కొత్త బట్టలు అయితే యూజ్ చేశానండి. వాటిని మళ్ళీ తగలడము దాంట్లో మళ్ళీ మైల పట్టడం ఎందుకనేసి తగలలేదండి. ఇంక ఈరోజు ఈ పనులు అన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా లంచ్ అయితే తిన్నానండి. తిన్న తర్వాత ఇంకా ఇక్కడైతే లంచ్ చేసిన తర్వాత మధ్యాహ్నం టైంలో జెమినీ టీవీలో రామాయణం వస్తుందండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మీరు కూడా చూడాలి అనుకుంటే చూడండి. రామాయణం చాలా మనసుకు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుందండి. జెమినీలో మధ్యాహ్నం టైంలో త్రీ ఓ క్లాక్ వస్తుంది. And night evening seven o'clock కూడా వస్తుందండి. చాలా బాగుంది. ఈ త్రీ ఓ క్లాక్లో అయితే నేను ఏ పని అయితే పెట్టుకోనండి. ఎందుకంటే ప్రశాంతంగా కూర్చొని రామాయణంను ఆస్వాదిస్తూ మంచిగా, ఎందుకంటే మనసుకు హత్తుకుండేలాగా చాలా బాగుంటుంది రామాయణము. నాకు చాలా అంటే చాలా ఇష్టము. అది కూడా ఈ సమ్మర్లో నేను అలవాటు చేసుకున్నానండి.
ముందు నేను చూసేదాన్ని కాదు కదా! ఇంకా ఈ టైం ఇప్పుడైతే కొంచెం అలవాటు చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా బాగా చూస్తానండి. ఇంకా రామాయణం అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇంకా హాల్లో ఒక చేంజ్ అయితే చేశానండి. ఏంటంటే ముందు ప్లాంట్ స్టాండ్ ఇక్కడ ఉండింది కదా హాల్లో. ఈ పిల్లలు ఉండేసరికి ఇరవై నాలుగు గంటలు ఫ్యాన్లు అయితే ఆడుతూనే ఉంటాయండి. ఆ ఫ్యాన్ గాలికి సెగకు కొంచెము దెబ్బతింటాయనే ఉద్దేశంతో ఇక్కడికైతే మార్చానండి. ఇక్కడ సో, ఇట్లా ఎంట్రన్స్‌లో పెట్టగా డోర్ తెరవగానే ఒక మంచి లుక్ అనిపించింది. చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంట్లోకి టూ థింగ్స్ కొత్త ఐటెమ్స్ కూడా వచ్చాయండి. అవి ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. Thank you for watching. Bye bye.